ప్రవీణ్ కుమార్ పార్లమెంటులో అడుగు పెడితే ఒక తండలో ఒక గోరుమాటి బిడ్డ అడుగుపెట్టినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటులో అడుగు పెడితే పాలు పిండి తన పొట్ట నింపుకుంటున్న ఒక యాదవ బిడ్డ అడుగుపెట్టినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటులో అడుగు పెడితే కల్వకుర్తి పట్టణంలో ఛాయ్ అమ్ముకుంటున్న ఒక సోదరుడు పార్లమెంటులో అడుగుపెట్టినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటులో అడుగు పెడితే పాఠశాలల్లో చదువుతున్న మన బిడ్డలు పార్లమెంటులో అడుగుపెట్టినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటులో అడుగు పెడితే బస్తా బియ్యం తీసుకొని తల్లిదండ్రుల పుస్తెలు తాకట్టు పెట్టి చట్నీలతోని కారం పొడితోని మూటా ముళ్ళ సర్దుకొని ఆటోలల్లా బస్సులల్లా అశోక్ నగర్ పోయి దిల్సుఖ్ నగర్ పోయి రాత్రింబవళ్ళు అగ్గిపెట్టె లాంటి ఇళ్లల్లో చదువుతూ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో చెట్ల కింద అరువుకు తెచ్చుకున్న కుర్చీలను గొలుసులతో చెట్లకు కట్టేసి ఎండనక వాననక రేయనక పగలనక అక్కడున్న సెక్యూరిటీ గార్డులు ఎన్నో అవమానాలు పెట్టినా ఒక్కొక్కసారి ఐదు రూపాయలకు అన్నపూర్ణ క్యాంటీన్లో అన్నం దొరకకపోయినా, పేపర్లు లీక్ అయినా, కోచింగ్ సెంటర్లలో కోచింగ్ సెంటర్లలో డబ్బులు ఇవ్వలేదు, నువ్వు ఇచ్చే ఫీజు సరిపోతలేదు, నువ్వు ఈరోజు క్లాసుకు రానవసరం లేదంటే ఒకవైపు తల్లికి చెప్పలేక, మరోవైపు దోస్తులకు చెప్పలేక నీళ్లు తాగి చిక్కడపల్లి చివరస్తాలో ఆ ఫ్లైఓవర్ కింద కూర్చొని ఏడుస్తూ ఆశతో బతుకుతున్న నిరుద్యోగ బిడ్డలు కూడా పార్లమెంటులో కూర్చున్నారు.